Hello everybody, I'm Gandhi Srinivas, spoken English trainer. ఇంగ్లీష్లో మనము ఒక పని చేస్తాను అని కాకుండా చేయించుకుంటాను అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను ప్రతి నెల కటింగ్ చేయించుకుంటాను, నేను ప్రతి సంవత్సరం మా ఇంటికి పెయింట్ వేయిస్తాను, నేను ప్రతి నెల నా బైక్ రిపేర్ చేయిస్తాను, నేను లెటర్స్ టైప్ చేయిస్తాను. ఎలా చెప్పాలి ఇంగ్లీష్లో అంటే Get అనేటువంటి పదం ఉపయోగించి మాట్లాడాలి. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే ఫస్ట్ సబ్జెక్ట్ వాడాలి, ఆ తర్వాత get or gets, object plus V3 plus other words ఉపయోగించి మాట్లాడాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ప్రతి నెల కటింగ్ చేయించుకుంటాను అని చెప్పాల్సి వస్తే I get my hair cut every month అనాలి. నేను ప్రతి సంవత్సరం మా ఇంటికి పెయింట్ వేయిస్తాను అని చెప్పాల్సి వస్తే I get my house painted every year అనాలి. నేను ప్రతి నెల నా బైక్ రిపేర్ చేయిస్తాను అని ఇంగ్లీష్లో చెప్పాల్సి వస్తే I get my bike repair every month అనాలి. నేను ప్రతి వారం లెటర్స్ టైప్ చేయిస్తాను అంటే I get letters type every week అని చెప్పాలి. ఇలా నేను ఒక పని చేయిస్తాను అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ Get అనేటువంటి పదం ఉపయోగించి మాట్లాడాలి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.